రేణుకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో నూతన జీవదజ్వ మహాకుంభాభిషేక ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ఆదివారం గణపతి పూజ, వాస్తుబలి, జలధివాసం, మూలమంత్ర హోమం, వాస్తు హోమం, వాస్తు పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బియ్యం కిరాణా వర్తక సంఘం అధ్యక్షుడు పేరూరు నరసింహారావు, ప్రముఖ జేఆర్సీ కాలేజ్ సభ్యులు రంగాపురం నాగేశ్వరరావు, గంగాధర్, విశ్వనాథ్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా అందరు కూడా ఇలా సూర్యుని చూపించండి.
ఓం మంజవత్రం దశభుజం ప్రతిప సర్వసిద్ధిప్రదం దేవం
పశ్చిమాననో
తంత్రోక్తేశాన మంత్రేణ తద్వార్యో పుష్పమిశ్రితః
తన్నామకరణం ప్రోక్తం ఏవో
సర్వాన్ పూర్వాహిజాతస్తముకల్పే అంధః
ప్రజాయమానస్య
ప్రాణ్ముఖాగ్నే దేవా భవ.
అందరూ నమస్కారం చేసుకోండి. ఒక్కసారి చెప్పండి. మమ ఇష్టకామ్యార్థ ధితో భవ హరిగృహాయ
స్వస్తయే స్వాహా.
సర్వచక్రమే త్రేధారదేవదో
పాదం కురే స్వాహా.
ప్రజాపతే మేనుష్ఠమాగదగ్గసే అంకుశాయుధాయ స్వాహ, పద్మాయుధాయ స్వాహ. అందరికీ కూడా నెయ్యి వేయండి. ఎంత కలుపుకోండి చక్కగా. తీసుకొని ద్రవ్యం మాత్రం వేస్తేనే మీరు హోమం చేసినటువంటి ఫలితం వస్తుంది. దయచేసి గమని, మూడు వేలతో హోమం చేస్తేనే మీకు ఆ హోమ ఫలితం కనపడుతుంది. దయచేసి గమనించాలి. అయ్యగారు నెయ్యి వేసినప్పుడు మాత్రమే వేయాలి. అయ్యా
గణపతి భవామహే కవిం కవీనామవమశ్రవస్తమో.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
ప్రచోదయాత్.
వక్రతుండాయ ధీమహి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వదమానాగి స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే
సర్వజనం మే వదమానాగి స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం
సర్వజనం మే వదమానాగి స్వాహా స్వాహా.
ఓం శ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ
వశమానయ స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ
వశమానయ స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం మే వశమానయ స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ.